నాకు ఒక ఉత్తరం వచ్చిందండి. ఒక గ్రాండ్ మదర్ రాశారు. మేడం, పిల్లలకి కథలు చెప్పాలి అంటారు కదా, ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి కథలు చెప్పటం లేదు, పిల్లలు కూడా వినటం లేదు, అది ఒక పెద్ద విలువైనటువంటి ఒక పని కాదు అని అనుకుంటున్నారు, దానికి సమయాన్ని కేటాయించటం లేదు, హోంవర్క్ కేటాయించినట్టుగా. దీని గురించి మీరు కొంచెం మీ స్పందన ఇవ్వండి అని నాకు ఆవిడ వాట్సాప్ చేసి అడిగారు. ఎవరి జీవితమైనా ఒక కథేనండి. సో కథ అనేటువంటిది ఒక ప్రక్రియ మానవ జీవితంలోకి ప్రవేశించింది. దీనిని తల్లిదండ్రులు పిల్లల్ని పెంచుతున్నప్పుడు ఒక పేరెంటింగ్ టూల్ లాగా వాడాలి. ఒక విషయాన్ని మనం చెప్పాలనుకోండి, అంటే స్నేహం బాగా చెయ్యాలి అని కూర్చోపెట్టి, స్నేహం అంటే ఇదిరా, ఇట్లా స్నేహం చెయ్యాలి, స్నేహం చేయడం వల్ల ఇలా లాభాలు వస్తాయి అని చెబుతూ ఉంటే పిల్లల మైండ్ అక్కడే ఉంటుంది అని మనం అనుకోకూడదు. అది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందుకని వాళ్ళ అటెన్షన్ని డ్రా చెయ్యాలన్నా స్నేహం గురించి, దాని గొప్పతనాన్ని గురించి, ఎటువంటి స్నేహితులతో స్నేహం చెయ్యాలి అన్న విభేదాన్ని గురించి చెప్పాలన్నా ఒక కథ మంచిది. సో అక్కడ అది మనం పేరెంటింగ్ టూల్గా వాడుతున్నాం. ఓకేనా? వచ్చే ఎపిసోడ్లో నేను కథ వల్ల వచ్చేటువంటి ఇంకొక లాభాన్ని కూడా మీకు చెప్తాను. బాయ్.